నా పేరు రాజమణి, గాదెపల్లి చిన్నాయనం. మేము పెంటలు తీస్తున్నాను పోతే మీదికి వచ్చిండు రాకేష్, పెద్దగొండ రాకేష్. రాకేష్, మనోజు వాళ్ళ కొట్టగలిగి వచ్చిండు, తండ్రి కులం పేరుతోటి తిట్టిండ్రు. నాకే కుక్కలు ఏం చేస్తారు, ఏం చేస్తారు, చేసుకోపోండ్రి అంటేనే నందిపేట పోలీస్ స్టేషన్కి పోయినాం, పట్టించుకోలేరు. ఆరమూరు పోయినాం, ఆడ పట్టించుకోలేరు. అందుకే ఇక్కడికి వచ్చినాం, నిజామాబాద్ వచ్చినాం. మరి సిపి ఆఫీస్కి వచ్చినాం, మాకు కొంచెం న్యాయం చేయండి.
నా పేరు నవనీత. గాదపల్లి చిన్నయానం నుండి వచ్చినాం. మాకు పెంట కుప్పలు తీసేయమని వాళ్ళు చెప్పిర్రు. మేము పోయితే మా మీద దాడి చేసిర్రు. అడిగితే తెనుగోళ్ళు వాళ్ళ పేరు పెద్దగొండ రాకేష్, కుందేంటి రమేష్. కుందేటి రమేష్ ఏమంటుండో, ఏడ దమ్ముందో మీకు అక్కడ పెట్టుకోర్రి, మీ ఏడికొమ్మంటే ఆడికి పోతాం అనుకుంటా మాపై దాడి చేసారు. తలపై కొట్టిల్లు, మాకు ఎక్కడ అంటే అక్కడ మాకు చెప్పరాని స్థలాల కొట్టిల్లు. కాబట్టి మేము నందిపేట పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినా సార్ పట్టించుకోలేడు. సారే ఏడ పెట్టుకుంటారు, కోర్టు కోర్టులు ఎక్కడికన్నా పోండి అని చెప్పారు. అందుకే సిపి ఆఫీస్ దగ్గరికి వస్తే సార్కి ఫిర్యాదు చేసినాం. చేస్తే అక్కడ మాకు ఎక్కడికి మాకు కేసు నమోదు చేయాలని మేము గట్టిగా నిలబడతామని అనుకుంటున్నాం. మీరు చేస్తారని కూడా అనుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని కాపాడండి.
సార్, మాది గాదెపల్లి చిన్నయానం. మాది పెంటలు తీసేయమని వచ్చినారు వాళ్ళు. గడ్డపారలు, పావడాలు, ట్రాక్టర్లు పెట్టిండ్రు. పెంట తీయడానికి వాళ్ళు పోతే కొట్టడానికి దాడి చేస్తారు. మేము పోయినా అయితే వాళ్ళని కొడితే నేను పోయినా. పోయి ఎందుకు కొడుతున్నారు మా మందినని పోయినాం. ఎందుకు కొడుతున్నారంటే, అవి కొడతాం, మీరు ఏమున్నదే నాకే లంజలాల, మీకు అవసరమా, మా పక్క పంట మీరు ఉండొద్దు అని అంటే మేము మీదకి వచ్చారు. అత్తే మేము నూకేసిన జుట్టు పట్టిండ్రు, నన్ను సుఖ గుద్దిండ్రు, వాళ్ళని గుద్దిండ్రు. వాళ్ళిద్దరు పోతే వాళ్ళని గుద్దితే నేను పోయినా. మా మొగలు రాలేదు, మా మొగలు నిలబడి చూసి మీరు రాకుండా అంటాను. మరి పోలీస్ స్టేషన్కి పోయినాం నందిపేట. అక్కడ మాకు న్యాయం చేస్తలేరు. అక్కడ నుంచి అమ్మ ఆరుమూరు కోనరు అన్నారు. ఆరుమూరుకు అయితే ఆరుమూరు సుఖ పట్టించుకుంటలేరు సార్. అక్కడ పోయిన సుఖ పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చినాం నిజామాబాద్. నిజామాబాద్ వచ్చి సిపి హాస్పిటల్ మన ఆఫీస్కి వచ్చినాం. ఇప్పుడు మాకు వాళ్ళు సంపుతామా గుద్దుతామా అన్నట్లున్నారు. మరి మేము చచ్చిపోవాలి సార్, మాకు భయం ఉన్నది. మనల్ని బతకనిత్తలేరు, మాకు భయం ఉన్నది ఇంటికి వెళ్ళటానికి. మరి మీరు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేస్తారా? మరి మమ్మల్ని ఏం చేస్తారు సార్? మీ దయ, మీ దయ, మీ భక్తి.